నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
కొండవారిపేట కమ్యూనిటీ హాల్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవం శ్రామిక మహిళా సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో జరిగింది. ముఖ్య అతిథులుగా యూటీఎఫ్ నాయకులు అమ్మ తల్లిగారు, లాయర్ విజయలక్ష్మి, లాయర్ ప్రసన్న శ్యామల, ధనలక్ష్మి, బ్రహ్మనాయుడు, మమతా హాస్పిటల్ నాని ప్రధాన వక్తలుగా పాల్గొని మాట్లాడుతూ సమాజంలో స్త్రీల పాత్ర ముఖ్యమని, సమాజంలో అన్ని రంగాలలో మహిళలు ముందు పాత్రలో రాణించాలని పిలుపునిచ్చారు.
అవని అంతరిక్షం అన్ని కూడా ఎన్నో విజయాలు సాధించినప్పటికీ మహిళలు ఆ, భద్రత లేని దేశంగా కూడా ప్రపంచంలో మన దేశం ముందుగా ఉంది. మరి ఇటువంటివి ఆ, జరగకుండా ఉండాలి అంటే ముందు అవేర్నెస్ తీసుకురావాలి. మహిళలుగా కాదు, పురుషుల్లో కూడా అవేర్నెస్ తీసుకొచ్చినప్పుడు మాత్రమే ఇటువంటి వాటిని అరికట్టగలం. ఏదైతే మీడియా ఇంటర్నెట్లో వస్తున్న అశ్లీలత కానివ్వండి, లేకపోతే ఆ, మద్యపానము, మారక ద్రవ్యాలు, ఇటువంటి వాటి వల్ల కూడా ఇలాంటి అకృత్యాలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. మరి వీటిని ఆ, సంఘటితంగా అందరూ కూడా వ్యతిరేకించాలని, అలాగే ఎవరైతే ఆ, దోషులు ఉన్నారో వాళ్ళకి ఏ రాజకీయ పార్టీ కానీ ఎవరు కూడా సపోర్ట్ చేయకూడదు. ఆ, యా- దోషులకి కఠినంగా శిక్షించాలి, శిక్షలు పడాలని చెప్పేసి మేము ఆ, ఈ మహిళా దినోత్సవం నుంచి కోరుకుంటున్నాము.
అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మహిళా దినోత్సవం జరుపుకుంటున్నామంటే పోరా పోటా పోరాట స్ఫూర్తితో ఆ, గత రెండు పంతొమ్మిది వందల పది నుంచి కూడా పోరాటాలు చేసే చేశారు. ఆ పోరాటాల స్ఫూర్తితో అలా చదువు రాని మహిళలకు కూడా చదువుకునే హక్కుని కల్పించారు. ఓటు లేని మహిళలందరికీ కూడా ఓటు వేయాలి అని చెప్పి ఓటు హక్కుని కూడా కల్ కల్పించారు. కానీ ఈరోజు ఓట్లు వేస్తున్నారు అంటే ప్రతి మహిళ స్వతంత్రంగా నిర్ణయం తీసుకొని ఓటు ఓటు వేసే హక్కు కనిపించట్లేదు. ఇంట్లో కుటుంబ సభ్యులు ఎవరికి వేయాలంటే వాళ్ళకి వేసే విధంగా ఉంటుంది. అలా కాకుండా ప్రతి మహిళ కూడా స్వతంత్రంగా ఓటు హక్కు ఓటు వేసుకునే హక్కుని తీసుకోవాలని చెప్పి మహిళా దినోత్సవం సందర్భంగా తెలియజేస్తున్నాము. అదే కాకుండా ప్రతి మహిళకు కూడా కుటుంబ సభ్యులు తోడు ఉండి ప్రతి మహిళని కూడా ముందంజలో ఉండే విధంగా వాళ్ళకి ఆలోచన విధానం, వాళ్ళు ఆలోచించుకునే స్వతంత్రంగా ఆలోచించుకునే విధానాన్ని కల్పించాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఏదో ఆటల పోటీలు, ముగ్గుల పోటీలతోనే కాకుండా మహిళలకి వాళ్ళని వాళ్ళు నాకు నేను శక్తివంతురాల్ని అని మనోధైర్యంతో నిలబడే రోజు రావాలని చెప్పి కోరుకుంటున్నాను. మహిళలందరికీ కూడా మరోసారి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
ముందుగా అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నేటి సమాజంలో మహిళలు వివిధ రంగాలలో చాలా సెక్షువల్ హెరాస్మెంట్కి గురవుతున్నారు. అలాగే మహిళలు వివిధ రంగాల్లో అభివృద్ధి చెందుతున్నారు. మనకి పారిశ్రామిక రంగం కానీ, సేవా రంగం కానీ, అలాగే వ్యవసాయ రంగం కానీ, ఈ మూడు రంగాలలో మహిళలు నిష్పత్తి అన్నది పూర్వకాలంలో చాలా తక్కువగా ఉండేది. నేడు సమాజంలో చాలా ఎక్కువగా ఉంది. అలాగే మొన్న ఉమెన్స్ డే రోజుని లోకో పైలట్ వందే భారత్ ట్రైన్ని లోకో పైలట్ డ్రైవ్ చేసిన ఆమె మహిళ. అలాగే నే పూర్వకాలంలో ఏంటి అంటే మహిళలు ఫ్లైట్లు, ఏరోప్లేన్స్ లో డ్రైవ్ చేసేవారు కాదు. నేడు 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 ప్రస్తుత కాలంలో మహిళలు విమానాల రంగంలో కూడా ముందుకు వచ్చి విమానాలు డ్రైవ్ చేస్తున్నారు. అలాగే సునీత విలియమ్స్ గారు సునీత విలియమ్స్ గారు అంతరిక్షంలో ఇప్పుడు కూడా ఇంకా ఆవిడ జాడ తెలుసుకో తెలియలేదు. ఇలా మహిళలు ఒక తల్లిగా, ఒక చెల్లిగా, ఒక అక్కగా, అలాగే ఒక అవ్వగా వివిధ పాత్రలు పోషిస్తున్నారు. వీళ్ళకి మహిళలకి ఒకటే ఇది ఏంటంటే ఓ ఓర్పు, సహనం ఇవన్నీ పాటిస్తారు. అలాగే ఎవరైనా ఏమైనా అన్నా సరే మన మంచికే చెప్తున్నారని చెప్పి అనుకుంటారు. అందుకనే మనం ఇలాంటి మహిళా దినోత్సవాలు ఎన్నో జరుపుకోవాలని నేను కోరుకుంటున్నాను. Thank you for this opportunity.